శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కుంభ రాశి వారికి ఆస్తి యోగం అని చెప్పుకోవచ్చు. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు, అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం అంటే దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు వరకు శత్రువులకు చమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఎటువంటి అదృష్టం అనేది రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి ఈ కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి అనేది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఏ పనైనా కూడా పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవ్వరికీ కూడా తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవరికి కూడా చెప్పడానికి ఈ రాశివారు ఇష్టపడరు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు చూసుకున్నట్లయితే రేపటి నుండి ఒక తొమ్మిది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాలు వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు అని చెప్పొచ్చు. అది ఎప్పటి వరకు అంటే రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు దాదాపుగా తొమ్మిది సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో వీరికి మంచి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నింటికి కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి వారికి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో వీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఇప్పటి వరకు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నింటిని కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే కనుక మీరు అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. అంటే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి మీరు తలెత్తుకొని నిలబడతారు. వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కుంభరాశి వారి యొక్క పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారని చెప్పొచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశివారు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలనైతే పొందుకుంటారని చెప్పవచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూలమైన శుభ ఫలితాలు అనేవి మీకు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకుముందు మీరు ఆస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థిక వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ ఆస్తికి సంబంధించినవి అదే విధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలు ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది మీకు దొరకబోతూ ఉంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతూ ఉంది. మీ పై అధికారుల నుండి, తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉద్యోగాలలో లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న ఈ కుంభరాశి వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా మంచి ఫలితాలు పొందుకోబోతున్నారని చెప్పొచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగంలో ఉన్న కుంభరాశి వారు సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినబోతూ ఉన్నారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసాను పఠించడం, అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు ఆర్థికపరమైన అంశాల్లో ఎలాంటి పురోగతి లభించబోతుందో, ఎటువంటి అంశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఎటువంటి అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి కుంభరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.